అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇది ఒకటి ముందట పెట్టుకున్నా. ఈ ఫార్ములా రేస్లా ఎంట్రీ ఫీజు మాత్రమే కట్టిండు. లావాదేవీలు అనేటివి సక్రమంగానే జరిగినాయి, అక్రమ పద్ధతిలో ఎక్కడా జరగలేదు. మేమే ప్రభుత్వంలోకి వస్తాము, మళ్ళా మేము ఈ ఫార్ములా రేసును నిర్వహిస్తాము అనుకున్నాము. కానీ ప్రజలు ఈ నిర్ణయం ఇచ్చిన తర్వాత వీళ్ళు నిర్వహించవచ్చు కదా. ఇప్పుడు మీకు ఎంట్రీ ఫీజు వాపస్ చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు కదా. వాళ్ళు వచ్చి కలిసింది బయట పెట్టలేదు. నిన్న కేటీఆర్ గారు బయట పెట్టిండ్రు. ఈ కంపెనీలనే కాదు, ఎలన్ మస్క్, టెస్లా వంటి కంపెనీలను కూడా ఆకర్షించి హైదరాబాదుకు ఒక పారిశ్రామిక హబ్బుగా తీర్చిదిద్దుదామనే కేటీఆర్ గారు చేసిండు. అంతర్జాతీయంగా హైదరాబాదు పేరును పైన పెట్టాలనుకున్నాడు రేవంత్ రెడ్డి అనేటోడు. ఈ కూల్చుడు, హైడ్రా ఇవన్నీ తీసుకొచ్చి హైదరాబాదు ఇజ్జత్ తీస్తున్నాడు, అందరి ప్రజలను చంపుతున్నాడు. తెలంగాణ రాష్ట్రం అంటేనే అసహ్యపడే విధంగా చేస్తున్నాడు పరిపాలన. కుట్రలు కుతంత్రాలు చేసుకుంటా దొంగ, ఒక ఓటుకు నోటు దొంగ, పట్టపగలు డబ్బు సంచులతోటి దొరికిండు, నల్ల బ్యాగులతోటి దొరికిండు. ఆ దొంగ చెర్లపల్లి జైల్లో, చంచల్గూడ జైల్లో ఊసలు లెక్క పెట్టిండు.